ఈ ప్రపంచం అంతా కూడా పాపభూయిష్టమైన ప్రపంచంలో మనం ఎక్కడ చూసినా పాప ప్రభావం ఎక్కువగా కనబడుతూనే ఉంది. కన్ను తిప్పితే చూడకూడని దృశ్యాలు కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. మాటలు కొంతమంది మాట్లాడుతున్నప్పుడు అవి ఎంత వద్దనుకున్న చెవిన పడుతూ ఉంటాయి. పాపపు శక్తి, పాప ప్రభావం లోకంలో ఉన్నప్పుడు పాప ప్రభావం నుండి తప్పించబడి పరిశుద్ధులంగా దేవుని మార్గాల్లో నడవాలంటే, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే మనకు ఆశ్రయము, మనకు నీడగా ఉండేది కేవలం మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన ఆశ్రయించినప్పుడు, ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు, ఆయన నుండి మనం ఇన్స్పిరేషన్ని, మోటివేషన్ని, ఆధ్యాత్మిక అనుభవాలను మనం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవునికి మహిమకరంగా మనం బ్రతకగలం. అందును బట్టే ప్రభు అన్నాడు, నేను పరిశుద్ధుణ్ణై ఉన్నాను గనుక మీరు కూడా పరిశుద్ధులుగా బ్రతకండి. అంటే అర్థం ఏంటి? దేవునికి మన జీవితాలు కనెక్ట్ చేయగలిగితే, మన జీవితాలు ఆయన చేతిలో పెట్టగలిగితే ఆయన నుండి మనం ప్రేరణ పొందుకుంటాం. పాపభూయిష్టమైన లోకంలో కూడా యోసేపు వలె, దానియేలు వలె పరిశుద్ధంగా మనం జీవించగలం.